కుంభరాశి, ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ. అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. ప్రశంసించేవారు ఎక్కువ మంది ఉంటారు, విమర్శించేవారు తక్కువగానే ఉంటారు. కనుక ఈ విషయంలో చింతించాల్సిన అవసరం లేదు. రాబడి ఖర్చు విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అవసరం. ఈ రాశి వారి యొక్క గ్రహ సంచారాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శ్రేయోదాయకంగా ఉంది. శుభ ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. పెట్టుబడి పెట్టేవారు 1కి 2 మార్లు ఆలోచన చేసుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ వ్యాపారాలు చేసేవారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు అలాగే విదేశీ ప్రయాణాలు ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలిస్తుంది. ముఖ్యంగా సంతానం విషయంలో శుభ ఫలితాలని పొందుతారు. పిల్లల వృద్ధిని చూస్తారు. కుటుంబంలో కొన్ని కొన్ని కలహాలు వచ్చినప్పటికీ కూడా సానుకూలంతో ముందుకు వెళితే అన్నీ కూడా ప్రసన్నంగా మారతాయి. చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే ఈ కుటుంబం పట్ల అశ్రద్ధ వహిస్తారో వారికి కొన్ని ఇక్కట్లు తప్పవు. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉన్నది. సానుకూలంగా ఉన్నవారు మాత్రమే వాటికి పరిష్కారాన్ని పొందగలుగుతారు. ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా రాహు, కేతువు ఈ రెండు గ్రహాలకి కూడా పూజ చేసుకోవడం అలాగే అభిషేకాదులు చేసుకోవడం చాలా శుభం. దుర్గాదేవిని ఆరాధించడం వల్ల చాలా ప్రయత్నాలు సఫలం అవుతాయి. ముఖ్యంగా ఈ రాశివారు అన్ని రంగాల్లో కూడా ఈ సంవత్సరం రాణిస్తారు. విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. శుభం.